ఎమ్మెల్యే అన్నగారు ఏం మాట్లాడినారంటే, జగన్మోహన్ రెడ్డి అన్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో దుర్మార్గమైనటువంటి పాలనలో చాలా డిబేట్స్ పెట్టినాము. అందులోన పది సంవత్సరాల నుండి అంటే ఆదోనికి వచ్చినారు. జగన్మోహన్ రెడ్డి అన్న దగ్గర నుండి ఆదోనిలో ఉన్నటువంటి అప్పుడున్నటువంటి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో saiprasadreddy అన్న గారు ప్రజలను అంటే saiprasadreddy ప్రజలను హింసించినారు అని మాట్లాడినారు. అన్న నేను సూటిగా క్వశ్చన్ చేస్తున్నా, saiprasadreddy అన్న గారు ఎవరిని హింసించినారు, ఎక్కడ హింసించినారు అనేది మీరు మళ్ళీ మనకు ఆన్సర్ ఇవ్వాలి. అదేవిధంగా ఇంకోటి, కనపడిన వాళ్ళ మీద అంతా కూడా కేసులు పెట్టాడు. ఇది కూడా ఎప్పుడు కేసు పెట్టారు, ఏ స్టేషన్లో పెట్టారు, ఎంతమంది మీద ఎంతమంది మీద కేసులు పెట్టారని కూడా మాకు రుజువు చేయించాలా. అదేవిధంగా తన మాట వినని వాళ్ళ ఆస్తులను దోచుకున్నారంట. అంటే ఎక్కడైనా నమ్మడానికి కొంచెమైనా ఉండాలా, మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడాలని కూడా నేను ఎమ్మెల్యే గారికి సూటిగా క్వశ్చన్ చేస్తున్నా. ఈ ఎవరి ఆస్తులు దోచుకున్నారనేది కూడా ఆయన రుజువు చేయాలని నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా చాలా అంటే saiprasadreddy అన్న గారు ఆదోనిలో చాలా భయానకమైన పరిస్థితిని సృష్టించినారు. ఏం బాహుబలి టూలో లాస్ట్లో ఒక యుద్ధం జరుగుతుంది, ఆ విధంగా ఎక్కడైనా ఆదోనిలో చేసినారా అన్నా అని కూడా మీకు నేను క్వశ్చన్ చేస్తున్నా. అదేవిధంగా మీరు వచ్చినటువంటి ఐదు నెలల్లో గత ఐదు సంవత్సరాలు మా saiprasadreddy అన్న గారు చేసినవి చెప్తాము. మీరు ఐదు నెలల్లో ఏమేం చే అంటే అభివృద్ధి అని మీరు గవర్నమెంట్లో వచ్చి మీరు ప్రజల చేత ఓట్లు వేయించుకొని గెలిచిన తర్వాత ఈ ఐదు నెలల్లో మీరేం చేసినారో కూడా నేను క్లియర్గా చెప్తాను. ఐదు ఐదు సంవత్సరాలలో మా saiprasadreddy అన్నగారు జగన్మోహన్ రెడ్డి అన్నగారి గవర్నమెంట్లో మా అన్నగారు దాదాపుగా అంటే మూడు ఐదు సంవత్సరాల్లో రెండు సంవత్సరాలు కోవిడ్కి వెళ్ళిపోవడం జరిగింది. మరి ఆ మిగతా మూడు సంవత్సరాల్లో కూడా ఆదోనికి మెడికల్ కాలేజ్ వచ్చింది, డిగ్రీ కాలేజ్ వచ్చింది, బైపాస్ రోడ్ అయితేనేమి, ఉర్దూ కా ఉర్దూ కాలేజ్ వచ్చింది, మున్సిపల్ కాంప్లెక్స్ దాదాపుగా ముప్పై మూడు కోట్ల వ్యయంతోన కూడా దాన్ని ప్లాన్ చేయడం జరిగింది. దాదాపుగా మన ఎమ్మెల్యే అన్న గారు చెప్తూ ఉంటారు, అంటే నేను వచ్చేసి మొత్తం అభివృద్ధి అంటే మన పాత సినిమాల్లోన ఏఎన్ఆర్ గారు ఎన్టీఆర్ గారు ఒక దండకం పెట్టి ఇట్లా అని చెప్పేసి మొత్తం బిల్డింగ్లు లేసిపోతుంటాయి, ఆ విధంగా అభివృద్ధి చేస్తామని చెప్పి ఈరోజు వచ్చినారు. కానీ అన్న నేను సూటిగా మీకు ఒక మాట చెప్తున్నా, మొట్టమొదటి ఆదోని ఎమ్మెల్యే బసన్న సార్ దగ్గర నుండి మిగతా ఎమ్మెల్యేలంతా ప్రకాష్ జైన్ సార్ కానివ్వండి, మీనాక్షి నాయుడు అన్నగారు కానివ్వండి, మా అన్నగారు saiprasadreddy అన్నగారు కానివ్వండి, అందరూ పని చేస్తేనే ఆదోని మాత్రం డెవలప్ ఉంది. మీరు వచ్చి ఈ ఐదు సంవత్సరాలు ఎంత డెవలప్ చేస్తారు అనేది కూడా మేము కూడా ఎదురు చూస్తాము. అదేవిధంగా ఇండోర్ స్టేడియం కూడా తీసుకురావడం జరిగింది, S S tank summer summer storage tank తేవడం జరిగింది, పాలిటెక్నికల్ కాలేజ్ తేవడం జరిగింది. ఈరోజు అన్న మీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉంటే, ఎప్పుడు కూడా నీతి నిజాయితీ అని మాట్లాడుతుంటారు కదా, ఈరోజు మా అన్నదమ్ములు చాలామంది మా అక్క వాళ్ళు కూడా మా పార్టీ సింబల్ మీద వైఎస్ఆర్సీపీ సింబల్ మీద గెలిచి రాజీనామా చేయకుండా మీరు తీసుకున్నారు. మరి అది నీతితో తీసుకున్నారా, నిజాయితీతో తీసుకున్నారా, అది మీ విఘ్నతకు వదిలేస్తున్నాము. మీకు చిత్తశుద్ధి ఉంటే వెంటనే వాళ్ళతో రాజీనామా చేయించి మీ పార్టీ గుర్తు మీద మీరు ఓట్లు వేయించుకొని గెలిపి గెలిపించాలని కూడా నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా అంటే మీరు ఇప్పుడు కూడా మా saiprasadreddy అన్న గారే ఎమ్మెల్యే అని అనుకుంటున్నట్టున్నారు. అన్న, మీరు వచ్చి ఐదు నెలలు అయింది, ప్రతి వీడియో కూడా మేము గమనిస్తున్నాము. ఎందుకంటే ఈ ఐదు సంవ ఈ ఐదు నెలలు కూడా ఇంకా మాట్లాడకూడదని అనుకున్నాం. పదే పదే ఏ ఏరియాకి వెళ్ళినా కూడా saiprasadreddy అన్న గారే ఫస్ట్ అన్నని తిట్టిన తర్వాతే మీరు మొదలు పెడుతున్నారు మీటింగ్. అది పద్ధతి కాదు, మీరు అభివృద్ధి చేయండి అని కూడా తెలియజేస్తున్నా. మరి పార్థసారథి అన్న గారు వచ్చిన తర్వాత డెవలప్ చెప్తా అంటే కబ్జా కబ్జా అని పదే పదే ఎమ్మెల్యే అన్న మా మా saiprasadreddy అన్న గారిని అనేవాళ్ళు. అన్న కబ్జా అంటే మీరు ఆకాశం అంటే ఎవరైనా కానీ నేనైనా కానీ ఆకాశానికి రాయి వేస్తే నా తల మీద తగులుతుంది. ప్రతి అంటే మీరు ఎలక్షన్ కన్నా ముందు నుండి కూడా కబ్జా కబ్జా అని చెప్పారు, అది మరి మీకే తగిలిందని కూడా నేను తెలియజేస్తున్నా. నిజమైన కబ్జా అంటే అది. ఏ రోజు కూడా ఆధారాలతో మా ఎమ్మెల్యే అన్న మా మా saiprasadreddy అన్న గారిని నిరూపించలేదు. కానీ మీ పిఏ అంటే మీ మేము అన్నది కాదు, ఆయన ఆ డాక్యుమెంట్ మీద పిఏని పొందపరిచారు కాబట్టి మీ పిఏ అని నేను అంటున్నాను. అన్న దాదాపుగా కబ్జాలు ఎప్పుడు కూడా ఎక్కడ కూడా మేము చూడలేదు. తల్లిదండ్రుల పేర్లు ఫోర్జరీ చేసి మరి వాళ్ళ ఆస్తులు దాదాపు ఒకటిన్నర కోటిని కబ్జా చేసుకోయింది. ఇది మీ అభివృద్ధిలో భాగమని నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా అన్నది చిత్తూరు డిస్టిక్ కాబట్టి మాకు ఆదోని ఒక ఆడపిల్లగా ఆడ ఒక బిడ్డగా నేను చాలా బాధపడతా అన్న మాట్లాడేటప్పుడు. ఎప్పుడు కూడా ఆదోనిలో రౌడీలు అంటాడు, అల్లరి ముఖాలు అంటారు, ఆ తర్వాత మాట్లాడుతుంటారు. అన్న దయచేసి, ఎందుకంటే ఇక్కడ ఆదోనిలో మీరు ఇంకా ఆదోని గురించి చాలా తెలుసుకోవాలా. ఎన్నికల వరకే మేమంతా పనిచేస్తాము, ఎన్నికల తర్వాత అందరూ కూడా అన్నదమ్ముల్లా కలిసి ఉంటాము. మీరు రెచ్చగొట్టే మాటల వల్ల కొన్ని జరిగినాయి కూడా అని కూడా నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా గుంతలు పూడుస్తున్నారు, చాలా మంచిది. ఇప్పుడు మీరు ఒకసారే పూ ఒక్కసారే మీరు గుంతలు పూడ్చుతున్నారు. గతంలో ఏ ఎమ్మెల్యే అయినా కానీ శ్రావణ మాసంలో ఒకసారి గుంతలు పూడ్చేవాళ్ళు. అదేవిధంగా వినాయక చవితి పండుగ కూడా మళ్ళీ గుంతలు పూడ్చేవాళ్ళు. అదేవిధంగా ఈరోజు రేట్లు కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత కొనేయడానికి లేదు, తినడానికి లేదు. కూరగాయల దగ్గర నుండి వంట నూనె కానివ్వండి, అదేవిధంగా ఫ్రీ ఇసుక. ఎందుకంటే టీడీపీ అన్న తిమ్మప్పన్న గారే క్లియర్గా చెప్పారు, అంటే అప్పుడు ఎంత ఇసుక రేటు ఉంది, ఇప్పుడు ఎంత ఉంది అనేది చెప్పినారు. అదేవిధంగా మన అభివృద్ధి అని చెప్పినటువంటి పార్థసారథి అన్న గారు రోడ్డు సైడు చిరు వ్యాపారాలు, ఎందుకంటే దాదాపుగా నలభై ఏళ్ళు ముప్పై ఏళ్ళ నుండి రోడ్డు సైడు ఒక చిన్న వ్యాపారాలు చేసుకుంటే వాళ్ళ జీవితాలని వాళ్ళ కుటుంబాన్ని పోషించుకుంటున్నటువంటి వాళ్ళని ఈరోజు రోడ్డు మీద లాగిన ఘనత అభివృద్ధి కూడా మీదే అన్న అని కూడా నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా saiprasadreddy అన్న గారు ముందు చూపుతో దాదాపుగా మున్సిపల్ కాంప్లెక్స్ ముప్పై మూడు కోట్లతో నిర్మించాలని పనులు స్టార్ట్ చేస్తే మీరు అవేమి చేయకుండా అవన్నీ ఎందుకు ఆపినారో అనేది, ఏం ఆశించి ఆపినారో అనేది కూడా మీరు ఆన్సర్ ఇవ్వాలి. అదేవిధంగా ఈరోజు నిన్న మాట్లాడుతూ పోలీసు ఆఫీసర్సు ఎమ్మెల్యే మాట వినాలే అంటారు. అన్న చట్టం ఎప్పుడు కూడా ఎవరి మాట వినదు, తన పరిధిలో ఏముంటే అదే పని చేస్తుందని కూడా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా రేషన్ బియ్యం దందా గతంలో వచ్చినప్పటి నుండి రేషన్ బియ్యం మా saiprasadreddy అన్న గారే లారీ తీసుకొని పోయి అమ్ముతారేమో అన్నట్టుగా మాట్లాడినారు. అది నేను వీడియోతో సహా కూడా నెక్స్ట్ ఎవరైనా మీరు నన్ను ఎప్పుడైనా క్వశ్చన్ చేసినప్పుడు వీడియోతో సహా నేను బయట పెడతానని కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా పేదవాళ్ళ బతుకులను ఈరోజు మందు మంచి మందు ఇవ్వడం వల్ల టీచరు తాగి స్కూల్కి వెళ్తున్నారు. సంతెకూళ్ళూరులో చూసాం ఈరోజు ఏదో పేపర్లో. అదేవిధంగా మన స్కూల్లోనే, స్కూల్ పేరు చెప్పను, టెన్త్ క్లాస్ అబ్బాయి స్కూల్లో తాగి అదేదో డిన్నర్ కూడా చేశారు, తాగి బర్త్డే పార్టీ కూడా చేసుకున్నారని కూడా విన్నాం. అంటే మంచి మందు వల్ల ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కూడా మీరు తెలియజేశారు. ఇది అభివృద్ధి అని నేను అనుకుంటున్నాను. కాంట్రాక్టర్స్ ఈ ఐదు నెలల్లోన మున్సిపల్లోన ఏదైనా అంటే మున్సిపల్లోన నల్ల మొత్తము వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లే ఉన్నారు, అడ్డుపడుతున్నారు అభివృద్ధికి అనే మాట నిన్న కాంతినగర్లో మొన్న ఏదో వీడియోలో మాట్లాడినారు అన్న. అన్న మీరు ఐదు నెలలు వచ్చి ఫస్ట్ నెల పరిచయాలకు సరిపోయింది ఆ కౌన్సిల్ మీటింగ్, ప్రజాధనంతో నీళ్లు బిస్కెట్లు టీలు తాగుతున్నారు మంచిది. కానీ ఫస్ట్ నెల పరిచయాలకు సరిపోయింది, రెండో నెల బ్యానర్లు బ్యానర్లు సరిపోయింది, బ్యానర్ల విషయం సరిపోయింది. మూడో నెల కాంట్రాక్టర్స్, నేను కాంట్రాక్ట్ ఈ కాంట్రాక్టర్స్ని నేను ఎందుకు అంటున్నానంటే ఇక్కడ వైఎస్ఆర్సీపీ కానివ్వండి, టీడీపీ కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, కాంట్రాక్టర్స్ కాంట్రాక్టర్స్ ఎందుకు కాంట్రాక్ట్ పనులు చేస్తారంటే అది వాళ్ళ వృత్తి ధర్మము. వాళ్ళు వాళ్ళ భార్య గొలుసులు అమ్ముకొని డబ్బు తెచ్చి కాంట్రాక్ట్ చేసిండొచ్చు, ఆస్తులు అమ్ముకొని చేసిండొచ్చు. ఎందుకంటే ఒక అర్ధ రూపాయి రూపాయి వస్తుందని వాళ్ళు కాంట్రాక్ట్ పనులు చేసింటారు. కానీ ఆ మూడో నెల కూడా కాంట్రాక్ట్ డబ్బుల కోసమే ఆపినారు. ఆ తర్వాత నాలుగో నెల కుర్చీ కోసం, అంటే ఎప్పుడూ ఉన్న మున్సిపల్ ఆఫీస్లో కుర్చీని తీసి వైస్ చైర్మన్ కుర్చీని అవమానించి మామూలుగా వేశారు. అది నాలుగో నెలకు సరిపోయింది. నిన్న నెల మరుగుదొడ్లు మరుగుదొడ్లు ఎప్పుడో టీడీపీ హయాంలో జరిగినాయి. మరి అన్ని రోజులు ఏం నిద్రపోయారా? ఇప్పుడు క్వశ్చన్ చేసేవాళ్ళు అన్ని రోజులు నిద్రపోయారా అని కూడా నేను వాళ్ళని క్వశ్చన్ చేస్తున్నాను. కాబట్టి మీరు అభివృద్ధి అని చెప్పినప్పుడు అభివృద్ధి మీదనే ధ్యాస పెడితే బాగుంటుందని నేను తెలియజేస్తున్నాను. ఇదే విధంగా పదే పదే ఎమ్మెల్యే saiprasadreddy అన్న గారిని ఎలాంటి ఆరో ఇది ఆధారాలు ఆధారాలు లేకుండా పదే పదే మీరు అంటూ ఉంటే మేము వింటూ ఉండా ఉండాల్సిన అవసరం మాకు లేదు. తప్పకుండా మేము చట్టాన్ని న్యాయస్థానాలను కూడా ఆశ్రయిస్తామని తెలియజేస్తాము. అదేవిధంగా పరువు నష్ట దావా కూడా వేస్తామని కూడా మీకు తెలియజేస్తున్నాము. మీరు అభివృద్ధి అని వచ్చారు, అభివృద్ధి చేయండి. మీరు రెండు లక్షల యాభై వేల మందిలో యాభై మంది నా కుటుంబ సభ్యులే అంటున్నారు. మరి ఈరోజు మీరు ఏం మాట్లాడుతున్నారు? మీరు ఒక నమ్మకంగా చెప్పిన చెప్తే ఈరోజు ఆదోని ప్రజలంతా కూడా ఎంతో నమ్మకంగా మీరు అభివృద్ధి చేస్తారని గెలిపిస్తే మిమ్మల్ని గెలిపించినటువంటి మీ కూటమి వాళ్ళకే మీరు నమ్మకం ద్రోహం చేశారు.
చేశారు. మరి ఆదోని ప్రజలకు ఏ నమ్మకం చేస్తారనేది కూడా ఆలోచిస్తున్నారు ప్రజలు. బయట అప్పుడే ఎందుకు మాట్లాడుకుంటున్నారు, ఏం చేస్తున్నారు, ఈయన ఎంత మాట్లాడుతున్నారు అని. కాబట్టి దయచేసి చెప్తున్నా, మీది రిక్వెస్ట్ అనుకోండి, డిమాండ్ అనుకోండి, మీరు ఆధారాలు ఉంటే మాట్లాడండి. ఈరోజు నేను ఈ కూర్చొని మాట్లాడి ఈ బిల్డింగ్ గురించి కూడా మాట్లాడారు, ఇక్కడ ఏదో క్లబ్ నడుపుతున్నారు, ప్యాకెట్ నడుపుతున్నారని నేను వాళ్ళ వాళ్ళందరూ కూడా క్వశ్చన్ చేస్తున్నా. మీరు ఏ రోజన్నా ఒక ముక్కేసి ఆడారా ఇదే బిల్డింగ్లో అని నేను వాళ్ళందరినీ కూడా క్వశ్చన్ చేస్తున్నాను. అదే అదేవిధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో, ఈరోజు మీ కూటమి ప్రభుత్వాలు చెప్తున్నాయి క్లబ్బులు తెరిపియండి అని అనంతపురం జిల్లాలో, వాళ్ళకి చెప్పండి మీరు. అదేవిధంగా ఒకడేమో అంటే మహిళల మీద హత్యలు అత్యాచారాలు దాదాపు తొంభై ఒకటి అంటే ఏడు మంది చనిపోయారు. అందులో భాగంగా ఒకడేమో ప పక్కకు వస్తే పథకాలు ఇస్తామంటాడు, ఇంకోడేమో రాకపోతే వేధిస్తాడు, ఒకడేమో నమ్మి వెళ్తే లైటర్ వేసి కాలుస్తాడు. ఇలాంటి వాళ్ళ మీద ఏమీ మాట్లాడరు. కనీసం పిఠాపురం అనుకుంటా ఒక డాక్టర్ మీద దాడి జరిగితే ఒక సాటి డాక్టర్గా మీరు స్పందించారు. కానీ ఈరోజు మీరు ప్రతిదీ saiprasadreddy అన్న గారి గురించి మాట్లాడతారు. saiprasadreddy అన్న గారు మీరు ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిదని కూడా నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇప్పుడు కూడా saiprasadreddy అన్న గారు ఇలాంటి PressMeetలు పెట్టడానికి అన్నకి ఇష్టం లేదు, ఎందుకు అన్న కూడా ఊరినే ఉన్నారు. మేమైతే మేము అన్నని అభిమానించే వ్యక్తులుగా మేము ఊరినే అయితే ఉండే క్వశ్చనే ఉండదు. తప్పకుండా మీరు నేను అడిగిన క్వశ్చన్స్ కన్నీ ఆన్సర్ ఇవ్వాలని కూడా నేను తెలియజేసుకుంటూ నా సెలవు తీసుకుంటున్నాను. నమస్తే, నా పేరు శ్రీలక్ష్మి, నేను వైఎస్ఆర్సీపీ జిల్లా సెక్రటరీగా పనిచేస్తున్నాను.